నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తెర ముందు తెర వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన కుటుంబం మనం అన్నటువంటిది ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నామంటే ఎమ్మెల్యేగానో ఆఫీసర్గానో లేకపోతే ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన బిడ్డగానో కాకుండా ముఖ్యంగా మాదిగ కుటుంబం నుంచి వచ్చినటువంటి
నువ్వు మాట్లాడవయ్యా, అంత అయిపోయినాక మాట్లాడతావా? నువ్వు వాళ్ళతో పోతావు.
కుటుంబ సభ్యురాల్ని అదొక మొట్టమొదటిగా ధైర్యంగా చెప్పగలం.
గట్టిగా అరుస్తా మళ్ళీ నీ ఇష్టం చూడే. మళ్ళీ బందినాగా మాట్లాడాలంట.
ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలో ఇంతవరకు పెద్దలు చెప్పినారు, రాజ్యాధికారంతో సాధ్యము, సా సామాజిక న్యాయం జరగాలి అంటే విద్యే మన ఆయుధమని. కాబట్టి ఒకసారి చరిత్ర తీసుకున్నప్పుడు సింగనమల నియోజకవర్గానికి డెబ్బై ఎనిమిది నుంచి కూడా అది రిజర్వ్డ్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం జరిగింది. అందుకు ముందున్నటువంటి వారు పెద్దలు, వారు చాలా త్యాగాలు చేశారు, అదొక చరిత్ర. తర్వాత వచ్చినటువంటి రుక్మిణీదేవనమ్మ గారు, శివశంకరం తాత అని చెప్పాలి, ఇక్కడే ఉంది. వారు ఇచ్చినటువంటి హాస్టల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఐఏఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ఆ తర్వాత వచ్చినటువంటి వారు గురుమూర్తి గారు, ఆయన కూడా విద్యావంతులే. తర్వాత వచ్చినటువంటి జయరాం గారు, ఆయన కూడా విద్యావంతుడే, లాయర్ గారు. తర్వాత వచ్చినటువంటి శమంతకమణి గారు, మా అమ్మగారు, తను కూడా కంచకంటకం తనకున్నటువంటి వాయిస్ అంటే తనకున్నటువంటి స్వరాన్ని గట్టిగా వినిపించారు. తను కూడా ఓల్డ్ బిఎస్సి. తర్వాత వచ్చారు మా అన్నగారు డాక్టర్ గారు శైలజానాథ్ గారు. అంటే ఈ పరంపరలో చూసుకుంటూ వస్తే ఆఖరిగా యామిని. నేను ఎప్పుడు కూడా మా అన్నగారు చెప్పేవాళ్ళు, ఆ అమ్మాయికి ఓటేయండి, తను గెలుస్తుంది, మన బిడ్డ ఉండాలి అని. అంటే అక్కడ కూడా అన్న మాట్లాడుతా అంటే మైక్ తీసుకొని నేను మాట్లాడుతున్నా, ఎందుకంటే కొన్ని నిజాలు అందరికీ తెలియకపోవచ్చు, కానీ మన మన రక్త సంబంధం అన్నప్పుడు ఏ ఇందాక చెప్పినారు జలానికి జనానికి అడ్డుపడేవాడు ఎవడూ లేడని. కాబట్టి ఆ రకంగా ఒకరికి ఒకరు చేయూతనిస్తూ ఒక చరిత్రను సృష్టించారు. మాదిగా ఎమ్మెల్యేలు అని ఈరోజు అవహేళనగా మాట్లాడేవాళ్ళు అవకాశం వస్తే అందిపుచ్చుకొని అభివృద్ధి చూపించాం, అవరోధాలు వస్తే అధిగమించాం. అంతేగాని అమరావతి నుంచి అనంతపురం వరకు నిందలు మోపలేదు, అవకాశాలు ఇవ్వలేదని. కాబట్టి ఈరోజు ఈ అవకాశాలు పొందాలి అంటే నాకు తెలిసినంత వరకు ప్రతి బిడ్డ చదువుకోవాలి, బడికి పోవాలి, విద్యావంతులు కావాలి. అంబేద్కర్ గారు చెప్పినా పెద్దలు ఎవరు చెప్పినా కూడా మొట్టమొదటి అడుగు విద్యతోటే పడుతుంది అభివృద్ధి పదంలోకి రావాలంటే. కాబట్టి ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకొని సామాజికంగా అభివృద్ధి చెందాలన్నటువంటి మన ధ్యేయం, ఏకైక ధ్యేయం రాజ్యాధికారం సాధించడం. ఇంత గొప్పగా ఉన్నటువంటి మన సంఖ్యాబలం, ఆ సంఖ్యాబలాన్ని తలదించి ఒక రకంగా చెప్పాలంటే మనమందరం గట్టిగా అరిచినా కూడా అనంతపురం అంతా కూడా వినిపిస్తుంది. కాబట్టి ఇటువంటి మన బలం ఒకసారి నిరూపణ చేయాలి అన్నటువంటి విధంగానే మన పెద్దలు రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నా కూడా మనకున్నటువంటి రిజర్వేషన్లో సంఖ్యాబలంగా సింగనమలని తిరిగి మాదిగ అభ్యర్థికే ఇప్పించే విధంగా గట్టిగా పోరాడం ఒక విజయం సాధించినట్టే. ఎందుకంటే చాలామంది తక్కువ చేసి పక్కనున్న వారిని మాట్లాడుతూ ఉంటారు. ఒక వేమన పద్యం గుర్తొస్తూ ఉంటుంది, అల్పుడెప్పుడు పలుకు అల్పంబు, సజ్జనుడు ఎప్పుడు పలుకు చల్లగా చల్లగా కనకంబు ప మోగినట్టు కంచె మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినర వేమాని. సో ఎవరు ఎంత మోగినా పర్వాలేదు, మనం చేసిన పనులు ఈరోజు ప్రజల్లో నిలబెడతాయి. పక్కనే ఉన్నటువంటి మా సోదరులు పెద్దలు శైలజానాథ్ గారు డాక్టర్గా అదేవిధంగా సేవలు అందించారు, ప్రజల మనసులను గెలిచారు. అదేవిధంగా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. నేను ఎంఈఓగా ఉన్నప్పుడు చాలా గొప్పగా స్కే అంటే పెద్ద రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళి డబ్బుతో పనికూడినటువంటి ఆ విద్యనంతా కూడా గ్రామ స్థాయికి తీసుకొచ్చినటువంటి పెద్దలు. కస్తూరిబా స్కూల్ కానీ మోడల్ స్కూల్ కానీ తన దగ్గరికి వెళ్ళి మేము రికమెండ్ చేస్తున్నాము, ఈ పిల్లలకి మీరు సీట్ ఇవ్వండి, మీరు సంతకం పెడితే ఇస్తారంటే నేను ఒక బిడ్డ భవిష్యత్తును చెడగొట్టనని గట్టిగా నిలబడి వారు ఎంత ఒత్తిడి తెచ్చినా మన బిడ్డలకు రావాల్సినటువంటి దామాషా ప్రకారం మన బిడ్డల సీట్లు మన బిడ్డలకే ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు అని చెప్పగలను. ఎందుకంటే విద్య ద్వారా ఒక బిడ్డ మార్పు వచ్చినప్పుడు ఆ తరాలన్నీ కూడా మారిపోతాయి. ఆ దిశగా చాలా గొప్ప వ్యక్తి మన మధ్యన ఉన్నటువంటి మన సోదరులు. అదేవిధంగా శమంతకమణి గారు కూడా ఆత్మాభిమానంతో చెప్పుకోవాలంటే నిజంగా ఇందాక ఒక పెద్దలు చెప్పారు, వీరిద్దరే గట్టిగా వారి స్వరాన్ని వినిపించారు. నిజంగా చెప్పాలంటే అనంతపురం జిల్లా సింగనమల చరిత్రలో మొదటగా చెప్పాలంటే శమంతకమణి గారు, శైలజానాథ్ గారే ఎదురొడ్డి ఏమైనా పర్వాలేదు, తల మూడు ముక్కలైనా పర్వాలేదు, వెయ్యి ముక్కలైనా పర్వాలేదు, మేము మా వారి అంటే ఉంటామని వారి నిజమైన ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఇద్దరు కూడా మంత్రివర్యులు కాబట్టి స్వభావరీత్యా కూడా చాలా ఖచ్చితంగా పనిచేశారని చెప్పగలం.
కొద్దిమందికి కొన్ని టాలెంట్స్ ఉంటాయి, మాకు కొంచెం అంత స్వరం లేకపోయినా విద్యాపరంగా అభివృద్ధి పరంగా కూడా సింగనమలని బెస్ట్ నియోజకవర్గంగా నిలిపెట్టగలిగాం. అంటే ఈ ఒక్క మా ఒక్కదాన్ని నేను ఆఖరని అంతా నేను గొప్ప అని చెప్పను, ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ వేసిన అడుగు మన పూర్వీకులు ఇందాక చెప్పినటువంటి మన పెద్దలందరూ కూడా వారు వేసిన వారు నడిచిన త్రోవ తిరిగి అది పరంబోకు రాళ్ళేసి రప్పలేసి దాన్ని ఒక దారి చేస్తే దాని మీద ఈరోజు సిమెంట్ రోడ్ల పైన మన కార్లు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం మన పూర్వీకులకు మన వంశస్థులకు అందరికీ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. అదేవిధంగా రాబో భవిష్యత్తులో ఉన్నటువంటి మన పిల్లల పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే తప్పకుండా వారి కొరకు మనము పటిష్టమైనటువంటి విద్యా విధానంలో మన పిల్లలందరూ చదువుకొని బంగారు భవిష్యత్తు కావాలి. ఒక కలెక్టర్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతే అరవై ఏళ్ళు వారు జిల్లాలను శాసించగలరు. మన వర్గాల వారిని అడుగంటినటువంటి అణగారినటువంటి వర్గాల వారిని అభివృద్ధి పదంలోకి తీసుకురాగలరు. కాబట్టి ఏ విషయమైనా కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుదలకు మొదటి మెట్టైనటువంటి విద్యా వ్యవస్థ అభివృద్ధి పొందాలని మనం ఎవరికి తీసిపోం. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి ఏ అంశాన్ని తీసుకున్నప్పటికీ కూడా చక్కటి అవగాహన, సబ్జెక్టు పైన పట్టు మనకే ఎక్కువగా ఉంటుంది. తక్కువ మాట్లాడినా కూడా మనం ఎక్కువ పనులు చేసేటువంటి వాళ్ళం. కాబట్టి ఇంకా ఉన్నతంగా ఈ నియోజకవర్గాల్లో ఇందాక చెప్పారు పెద్దలు, సింగనమల మడకశిర అనగానే ఏదో విధంగా పోతుందని. ఒక రాజకీయంగానే కాదు, ఆర్థికంగా కూడా ఎదగాలంటే పెద్దలు చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మలుపు అనే కార్యక్రమాలను పెడతా ఉన్నారు. బ్యాంక్ మేనేజర్లు కూడా ఆర్థికంగా ఎదగడానికి మనకున్నటువంటి సప్లాన్ కూడా ఎంతో ఉపయోగపడిందని చెప్పక తప్పదు. మన దామాషా ప్రకారం విభజన అనేది కూడా చేస్తామని పెద్దలు చెప్పారు. సో ఒకరి స్టైల్, వర్కింగ్ స్టైల్ బాగుంది, ఇంకొకరిది బాగలేదని కాదు. ఏ నియోజకవర్గమైనా ఏ పార్టీ అయినా మనము మన మన జాతి అభివృద్ధి పదంలోకి రావడానికి సర్వశక్తులు ఒడ్డి వచ్చే ఎలక్షన్లలో మంచి అభ్యర్థులను ఎన్నుకున్నప్పుడే మనకు కూడా బాగుంటుంది, ఆ నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చదువుకోవాలన్న ఉద్దేశంతో పోటీపడి సింగనమలకు సెంట్రల్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. హెచ్ఎల్సి కెనాలు ఆధునీకరణ చేశాం, ఇరవై తొమ్మిది డిస్ట్రిబ్యూటరీస్ని ఆధునీకరణ చేశాం. పెద్దలు శైలజానాథ్ అన్న గారు ఆర్డబ్ల్యూఎస్ కింద మంచినీటి వసతికి ఆయన చేసినటువంటి కొన్ని ప్రణాళికలు మేము వచ్చాం, వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేశామని అన్న ముందు ధైర్యంగా చెప్పగలను.
ఉండిండొచ్చు, కొద్దిగా ఆర్థికంగా బలపడి ఉండొచ్చు, సామాజికంగా జ్ఞానం సంపాదించిండొచ్చు. అంతేగాని ముందున్న ఎమ్మెల్యేలు ఏం చేయలేదనేది వారి విజ్ఞతకే వదిలేస్తాను. కాబట్టి పోటీపడి మా నియోజకవర్గం నుంచే ఒక దళిత సీఎం, ఒక దళిత ప్రెసిడెంట్, దళిత ప్రైమ్ మినిస్టర్ రావాలని మనసారా కోరుకుంటాను. ఎవరైనా కూడా ఎక్కడో ఒక చిన్న దానితోటి ముగింపు కాకుండా అత్యంత ఉన్నతమైన స్థానాలకు కూడా పోవాలని, ఎందుకంటే మా అన్నగారు జాతీయ స్థాయిలో జాతీయ పార్టీలో ఉన్నారు కాబట్టి గవర్నర్గా కూడా చూడాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన